సర్వాధికారియు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో ఈ జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నిండు వందనాలు నేను తెలియపరుస్తున్నాను. బిడ్డలారందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ క్షేమంగా ఉండాలని, మీ కుటుంబాల్లో సంతోషము సమాధానం ప్రభు కలుగు చేయాలి అని, మీరందరూ ఆధ్యాత్మికంగా దీవించబడాలని, ఇహపర దీవెనలతో మీరు నింపబడాలని, ప్రభు వారి యొక్క రాకడ కొరకు మీరు ఆధ్యాత్మికంగా సిద్ధపాటు కలిగి ఉండాలని మేము నిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే మీ అనుదిన ప్రార్థనలో ఈ దీన సేవకుడిగా నన్ను, అలాగే మన యొక్క పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ, బిడ్డలారా, వాక్య సందేశంలోకి మనం వెళ్ళబోయే ముందుగా తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రములు నాయన. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, మీ యొక్క కనికరము గొప్పది నాయన. మేమేమై ఉన్నామో అది కేవలం నీ కృప. ఈరోజు నీ వాక్యాన్ని మేము ధ్యానం చేయబోతూ ఉండగా నీ వాక్యపు వెలుగులో మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని ఆత్మతో నింపునైనా వినగలిగిన చెవిని, గ్రహించగలిగినటువంటి మనస్సును మా అందరికీ మీరు దయచేయమని, మమ్మల్ని బలపరిచి నిలబెట్టుకుని నీ రాక కొరకు మమ్మల్ని ఆయత్తపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలోకి మనం వెళ్దాం. గత వర్తమానములో మనం నేర్చుకున్నటువంటి ఆ మాటలు ఏంటంటే, లేకపోతే ఆ అంశం ఏంటంటే, ప్రథమ ఫలముల ఫల సంగ్రహపు పండుగ పరమార్థం. ఈ ప్రథమ ఫలముల పండుగ ఏంటి అని ఆలోచన చేస్తే క్రీస్తు వారి యొక్క పునరుత్థానానికి గుర్తుగా ఉంది. ప్రథమ ఫలము యెహోవా సన్నిధికి తేవాలి. ఆ ప్రథమ పన యాజకుని దగ్గరికి తీసుకొచ్చినప్పుడు యాజకుడు దాన్ని యెహోవా సన్నిధిని అల్లాలాడిస్తాడని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం. ఆ ప్రధాన యాజకుడు ఎవరంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. యేసుక్రీస్తు వారు మనందరి పాపముల కొరకు ఆయన సిలువలో ప్రాణాన్ని పెట్టారు. ఆయన చనిపోయారు. చనిపోయేలా లేడండి, ఆయన తిరిగి లేచాడు. కాబట్టి ప్రథమ ఫలము ఆయనేనని మనం కొరింథీ మొదటి పత్రిక మరి 15వ అధ్యాయం 20 వచనంలో మనం చూచాం. ప్రథమ ఫలముగా ఆయన లేపబడ్డాడు. కాబట్టి ఇప్పుడు ఆయన నమ్ముకున్న మనము కూడా ఒక నిరీక్షణతో బ్రతుకుతున్నాము. ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పి దైవ సేవకుడిగా మీకు నేను మనవి చేస్తున్నా. కాబట్టి ఈరోజు మరికొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ప్రథమ ఫలాన్ని గురించి మనము ఆలోచిస్తే ఈరోజు అనేక మంది దేవుని పిల్లలు రక్షణ పొందినటువంటి వారు దేవునికి కానుకలు ఇవ్వటం మనము చూడగలుగుతూ ఉంటాం. అయితే దేవునికి అర్పణ ఇచ్చేటప్పుడు మనం మన రాబడిలో మిగిలింది దేవునికి ఇవ్వటం కాదండి. చాలామంది ఎలాగిస్తారు అంటే వాళ్ళు ముందు దాచుకుంటారు, వాళ్ళ అవసరతలన్నీ తీర్చుకుంటారు. ఆదివారం దేవుని మందిరానికి వచ్చేటప్పుడు ఏమండి ఆ చిల్లర పైసలు తీసుకుని, లేకపోతే 10 రూపాయలు తీసుకుని, లేకపోతే 5 రూపాయలు తీసుకుని వచ్చి ఆ కానుకల బాక్సులో వేయటానికి వారు ప్రయత్నం చేస్తారు. బిడ్డలారా, నీ అవసరతలన్నీ తీర్చుకున్న తర్వాత, నీ రాబడిలో వచ్చినటువంటి డబ్బులన్నీ నువ్వు ఖర్చు పెట్టుకున్న తర్వాత ఏదో మిగిలింది దేవునికి ఇస్తున్నావా? ఏమండి, అది కాదండి. దేవుని వాక్యం చెబుతుంది ఏంటంటే, నీ రాబడిలో మొదట దేవునికి అర్పణ ఇవ్వాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అది కూడా ఎలాగివ్వాలి అంటే సంతోషముగా మనం ఇవ్వాలి. జ్ఞానైనటువంటి సొలొమోను గారు దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనములో ఆయన ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. దేవునికి స్తోత్రం కలుగునుగా. నీ ఆస్తిలో భాగం, అబ్బా ఇది చూస్తే చాలా కాస్త కటువుగా ఉంది. దేవుని బిడ్డల, అలా చేస్తామేంటండి అన్నటువంటి రీతిగా చాలామంది ఈ వాక్యాన్ని చదివినటువంటి వారు అనొచ్చేమో. కానీ బైబిల్ చెబుతుంది, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము అంటే మొదటిది ఎవరికి ఇవ్వాలి చెప్పండి? దేవునికి ఇవ్వాలి. మొదటిగా వచ్చింది నీది కాదు, నాది కాదు, అది ఎవరిది? దేవునిది. కొంతమంది చక్కగా దేవునికి ఇస్తారు. ఎలాగైనా ఆలోచన చేస్తే కొంతమంది పనికి వెళ్తారు. పనికి వెళ్ళిన తర్వాత ఆ సంవత్సరం కోతకో ఊడుపులకో వారికి అనుగ్రహించబడిన పనికి వెళ్తారు. ఆ మొదట వచ్చిన ఆ కూలి ఏదైతే ఉందో, నిజంగా వారు 8 గంటలు పనిచేస్తారు చేల్లో. పనిచేసిన తర్వాత అది నాది కాదండి, ఇది దేవునిది అని చెప్పి ఆ ఆదివారం తీసుకొచ్చి, ఇదిగోండి అయ్యా, నేను ఈ వారం సోమవారం మొదటిగా నేను ఈ పారులో నేను కష్టపడి పనికి వెళ్ళానండి, ఇదిగోండి ఈ 300 రూపాయలు దేవునిది, నాది కాదని చెప్పి సేవకుడి చేతులు పెట్టి వారు ప్రార్థన చేయించుకోవటం జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రథమము ఫలము మొదటిగా వచ్చింది దేవునిది. కొంతమంది గల్ఫ్ దేశాలకు వెళ్తారు దేవుని బిడ్డలారా, మొదటి నెలంతా కష్టపడతారు. కష్టపడిన తర్వాత మొదటి జీతాన్ని పంపిస్తారు ఎవరికండి? దేవుని సేవకులకి. అలా పంపించాలి. దేవుని వాక్యం చెబుతుంది అది నీది కాదు, మొదటిగా వచ్చింది దేవుడిది. ఉద్యోగం వచ్చింది, కొంతమంది ఉద్యోగాలు చేస్తారు, సేవకులు ప్రార్థన చేస్తారు, అయ్యా ఈ బిడ్డకు లేకపోతే ఈ యొక్క సహోదరికి జాబు దయచేయమని ప్రార్థన చేస్తారు. జాబ్ వచ్చిన తర్వాత నువ్వేం చేయాలి చెప్పండి? ఆ మొదటిగా వచ్చినటువంటి జీతం ఏదైతే ఉందో అది దేవునికి ఇవ్వాలి. సేవకుడికి ఇస్తానని మీరు అనుకోకూడదు. చాలామంది దినాలు ఏమనుకుంటున్నారంటే, ఇది పాస్టర్ గారికి ఇచ్చేస్తున్నామండి, ఆయన ఏం చేస్తున్నాడో, దీన్ని ఆయన వాడేసుకుంటున్నాడేమో అని ఒక అపోహ, ఒక రకమైనటువంటి మనసును చాలామంది కలిగి ఉండటం నేటి దినాల్లో మేము చూడగలుగుతూ ఉన్నాం. మీరు ఇచ్చేటటువంటి కానుక ఏమండి, మీకు మీ దగ్గర ఉన్నప్పుడు అది మీది. మీ దగ్గర నుంచి దేవుని సేవకుడి చేతులకు వచ్చిన తర్వాతనో, కానుకలు పెట్టిన పెట్టెలో పడిన తర్వాత అది మీది కాదు. ఇంకా దాని గురించి మీరు ఆలోచించకూడదు. అది దైవ సేవకుడు ఏ విధంగా ఉపయోగించుకుంటాడో ఉపయోగించుకుంటాడు. కానీ దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేయటం ద్వారా మీ మనసు పాడవుతుంది. రెండవదిగా మీరు దేవునికి ఇవ్వాలనే ఆలోచన కూడా ఉండదు. ఏమండి, ఒకవేళ దైవసేవకుడు దాన్ని సరిగా ఉపయోగించకపోతే దేవుడు అతనికి తీర్పు తీరుస్తాడు. కానీ మీరు ఇవ్వటం ద్వారా మీరు ఆశీర్వదించబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఇచ్చే అర్పణ నిండు మనసుతో ఇవ్వాలి. మొదటిగా చెప్పమంటారా? మొట్టమొదటిది దేవునికి ఇవ్వాలి. నువ్వు ఉపయోగించేసుకున్న తర్వాత ఏమండి, నువ్వు చక్కబెట్టేసుకున్న తర్వాత ఇది మిగిలింది, పాసిపోయింది, లేకపోతే ఏమంటారు చెప్పనండి, ఎంగిలి చేసింది, ఇటువంటిది దేవునికి ఇవ్వకూడదు. మంచిది ఇవ్వాలి, శ్రేష్టమైనది ఇవ్వాలి, దేవునికి ప్రయోజనకరమైనటువంటివి కానుక దేవునికి ఇవ్వాలి. అలా ఇస్తున్నామా? దేవునికి ఇస్తున్నామా? ఇవ్వగలుగుతున్నారా? ఈ వాక్యము చూస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీరు దేవునికి ఇవ్వగలుగుతున్నారా? లేకపోతే మేము దేవుడికి ఇస్తే ఆ పాస్టర్ గారు పట్టుకెళ్ళిపోతాడని చెప్పి మీరు అనుకుంటూ ఉన్నారా? నేను అంటాను దేవుని బిడ్డలారా, దేవునికి ఇవ్వవలసినవి దేవునికి ఇవ్వకపోతే మనం నష్టపోతాం. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు? దానిని దేవుడు ఏ విధముగానైనను నీ దగ్గర నుంచి ఆయన రాబడతాడని దేవుని వాక్యం చెబుతుంది. దేవుడేమి అన్యాయస్తుడు కాదు, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. నువ్వేది విత్తుతావో అదే పంట నువ్వు కోస్తావు. కాబట్టి ఈ యొక్క వాక్యము ద్వారా మీకు జ్ఞాపకం చేస్తున్నాను ఏంటంటే, ప్రథమ ఫలము ఏదైతే ఉందో, మొట్టమొదటిగా నీ దగ్గరికి వచ్చింది ఏదైతే ఉందో దానిని దేవుడికి నీవు ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు నిండు మనసుతో ఇవ్వాలి, మంచి మనసుతో ఇవ్వాలి. అది దేవునికి ఇచ్చానని నువ్వు అనుకోవాలి. అంతేగాని సేవకుడికి ఇచ్చేసానండి, ఆయన దాన్ని రకరకాలుగా ఉపయోగించుకోవడం అని చెప్పి నువ్వు అనుకోవటానికి వీల్లే. దేవుని సేవకుడిగా మీకు నేను చేతులు జోడించి ప్రేమతో నేను మీకు మనవి చేస్తుంటున్నా. పరిశుద్ధ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే యాకోబు పద్దనరాము నుంచి ఏమండి ఆయన బయలుదేరి వెళ్తున్నాడు. ఈ బెయేర్షెబా నుంచి పద్దనరాముకు వెళ్తున్నాడు. వెళ్తున్నటువంటి సమయంలో ఆయన దేవునికి ఒక మొక్కుబడి చేసుకున్నాడు. ఒక రాత్రి అయిపోయింది కదా, ఆ రాత్రి అరణ్యంలో బేతేలులో ఆయన నిద్రపోయాడు. దేవుని వాక్యం చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నేను తిరిగి వచ్చేటప్పటికు ఇదిగో నేను ఎక్కడైతే నేను ఉన్నానో, నా తల కింద ఉన్నటువంటి రాడు ఎక్కడైతే నేను పెట్టుకున్నానో, దీన్ని నేను దేవుని మందిరంగా నేను మారుస్తాను. నా రాబడి అంతటిలో నేను దేవునికి ఏమిస్తానండి, 10వ వంతు నిశ్చయముగా చెల్లిస్తానని చెప్పి ఆదికాండం 28వ అధ్యాయము 22వ వచనంలో ఆయన మొక్కుబడి చేసుకున్నాడు. అంటే దేవుడికి నేను ప్రథమ స్థానాన్ని ఇస్తాను, దేవుడికి నేను మొట్టమొదటిగా అర్పణ అర్పిస్తాను అనేటువంటి మంచి మనసు విశ్వాసి కలిగి ఉండాలి. దేవుడిది తినకూడదు. దేవుని సొమ్ము నువ్వు తిన్నావు అనుకో, అది నీకు శాపం. దేవుని వాక్యమును ఎరిగి ఉన్నటువంటి వ్యక్తిగా నీకు వచ్చినటువంటి రాబడి సొమ్ము ఏదైతే ఉందో అందులో దేవునికి ఇవ్వవలసిన భాగాన్ని దేవునికి నీవు ఇవ్వాలి. ఇవ్వకోకుండా దేవుడిది కూడా నాదే, నేనే తీసుకుంటాను, నేనే తింటాను అనేటువంటి విధానం నీకు రాబడగలిగితే వాక్యానుసారముగా అది తప్పు అని చెప్పి లేఖనము ద్వారా మీకు నేను జ్ఞాపకము చేస్తూ ఉంటూ ఉన్నా. ఒక మాట మీకు నేను జ్ఞాపకం చేసి నేను ముందుకు వెళ్తాను. పరిశుద్ధ గ్రంథములో దేవుని బిడ్డలారా, మలాకి గ్రంథములో 3వ అధ్యాయములో ఉన్న మాటలు ఒక్క మారు మీకు నేను చదివి వినిపించాలనుకుంటూ ఉన్నాను. 3వ అధ్యాయము బిడ్డలారా 8వ వచనం నుండి 10వ వచనం వరకు మీకు తెలిసిన మాటలే మరొక్కసారి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమి అని మీరు అందురు. 10వ భాగమును ప్రతిష్ఠిత అర్పణలను ఈయక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలిచుచునే ఉన్నారు. మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరములో ఆహారం ఉండినట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఇక్కడ ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? మానవుడు దేవుడి దగ్గర దొంగతనం చేయగలడా? వాక్యం చెబుతున్న మాట ఏంటి అంటే, మీరు దొంగిలితిరి అంటాడు. వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా మేము దేని విషయంలో దొంగతనం చేశాము దేవుడి దగ్గర, మేము దేవుడి దగ్గర ఏది దొంగతనం చేశాము అని వారు అడుగుతుంటే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఏమని అంటే, 10వ భాగమును ప్రతిష్ఠిత అర్పణములను ఇయ్యక మీరు దొంగిలితిరి. 10వ భాగం అంటే దేవునికి ఇవ్వవలసినటువంటి భాగం 10వ భాగం. ఏమండి, దశమ భాగం అంటారు. ఈ దశమ భాగమును మీరు ఇవ్వకుండా, ప్రతిష్ఠిత అర్పణలు ఇవ్వకుండా మీరు మీ దగ్గర పెట్టుకున్నారు, మీరు వాడుకుంటూ ఉన్నారు, ఆ సొమ్ము కూడా మీరు ఉపయోగించుకుంటూ ఉన్నారు. మరి దేవుని పని ఎలా జరుగుతుంది? దేవుని సేవ ఎలా జరుగుతుంది? దేవుడికి ఇవ్వవలసినవి కూడా మీరు దేవునికి ఇవ్వకుండా మీ వ్యాపారంలో వచ్చినవి, కష్టపడితే వచ్చినవి, ఉద్యోగం చేస్తే వచ్చినవి, ఏమండి అవి మీరు ఉపయోగించుకుంటే మీరు దేవుని పని ఎలా జరుగుతుంది?
రెండవది ఏంటంటే, దేవుని పని చేయటానికి దేవుడు సేవకులను ఏర్పాటు చేశాడు. సంఘానికి కాపరు ఉంటాడు. ఆ సంఘానికి కాపరిని దేవుడు పోషిస్తాడు. ఎలా పోషిస్తాడంటే సంఘము ద్వారా దేవుడు పోషిస్తాడనమాట. ఏమండి? కాబట్టి పనివాడు జీతానికి పాత్రుడు కాబట్టి నీ సేవకుడు పరిచర్య చేయటానికి నీ దగ్గరికి వచ్చాడు. నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వేం చేయాలో చెప్పనా? నీవు నీ సేవకుడి యొక్క అవసరతలన్నీ కూడా నువ్వు చూసుకోవాలి. ఆ విధముగా నువ్వు చూస్తే దేవుని యొక్క వాక్యమును నెరవేర్చిన వ్యక్తివిగా నువ్వు ఉండగలవు. అంతేగాని దేవుడికి ఇవ్వాల్సినవి దేవుడికి ఇవ్వకోకుండా ఆ ఆదివారం వచ్చినప్పుడు 10 రూపాయలు వేసి బాక్సులో నువ్వు ఎవరికి కనిపించట్లేదు కానీ వెళ్ళిపోతే నువ్వు 10 రూపాయలు వేసేసి 10 రూపాయల ద్వారా నువ్వు ఎంత దీవెన పొందుకుంటావు? చిల్లరేస్తే నువ్వు ఎంత దీవెన పొందుకుంటావు? కనుక నీవు దొంగతనం చేస్తున్నావు, నువ్వు దొంగవని చెప్పి దేవుని వాక్యం చెబుతుంది. దేవుడికి ఇవ్వకపోతే దొంగవి, దొంగతనం చేస్తున్నావు. మరి దేవుని పని జరుగుతుందా? జరగదు. కాబట్టి నువ్వు దొంగగా ఉండొద్దు. నువ్వు ఈ దేవుని సొమ్ము ఏదైతే ఉందో నువ్వు దాన్ని వాడుకుంటే అది నీకేమాత్రము కూడా శ్రేయస్కరము కాదు. అది నీకు శాపముగా, అది నీకు పాపముగా పరిగణించబడుతుందని చెప్పి దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, లేఖనంలో ఇంకా మనం చూస్తూ ఉంటే గనక, పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే గనక ఎన్నో విషయాలు మనకి ఇక్కడ కనబడుతూ ఉంటాయి. అవేంటని ఆలోచన చేస్తే ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేసి నేను ముందుకు వెళ్తాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొరింథీయులకు రాసినటువంటి రెండవ ఉత్తరములో ఒక శ్రేష్టమైనటువంటి మాట మీకు నేను చదివి వినిపిస్తాను. 9వ అధ్యాయానికి వస్తే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 9వ అధ్యాయము దేవుని బిడ్డలారా 5వ వచనాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నా. లోగడిచ్చేదమని మీరు చెప్పిన ధర్మము పిసినితనముగా ఇయ్యక ధారాళముగా ఇయ్యవలెనని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకై వారిని హెచ్చరించుట అవసరమని తలంచి తిని. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కొయ్యును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కొయ్యునను ఈ మాట మీ విషయమై చెప్పవచ్చును. దేవునికి స్తోత్రం. 7వ వచనం, సనుగు కొనకయు బలవంతము కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను, దేవుడు ఉత్సాహముగా ఇచ్చేవారిని ప్రేమించును. దేవునికి స్తోత్ర. సనుగుకోకుండా, బలవంతంగా కాకుండా, పిసినితనముగా కాకుండా హృదయపూర్వకముగా దేవునికి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. కొంతమంది వేల రూపాయలు దేవునికి ఇస్తారు, లక్షల రూపాయలు ఇచ్చేవారు కూడా ఉన్నారు. భూములు ఇచ్చిన వారు దేవునికి ఉన్నారు. ఆదిమ సంఘం చూస్తే భూములు ఇచ్చేశారు, ఆదిమ సంఘం ఆస్తులు ఇచ్చేశారు. ఏది కూడా తమదిగా భావించలే. నేడు క్రైస్తవ సంఘం ఏమండి త్యాగము లేని సంఘముగా కనబడుతూ ఉంది. వీళ్ళు దాచుకుంటూ ఉన్నారు. దేవునికి ఇవ్వవలసినవి దేవునికి ఇవ్వరు. ఏమండి వీళ్ళు ఎలాగుంటారని ఆలోచన చేస్తే పిసినితనముగా దేవుడికి ఇస్తారు.
ఏమంటే దేవుడిది దేవుడికి ఇచ్చేస్తే మీరు దీవించబడతారు. దేవునిది దాచుకున్నారు అనుకో, దేవునిది లోపల పెట్టుకున్నారు అనుకో, అది మీకు శాపముగా మార్చబడుతుంది, అది మీకు ఆశీర్వాదం కాదు. కాబట్టి ప్రథమ ఫలం అనేటటువంటిది యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించి తిరిగి లేవటం ద్వారా నీకు నిత్య జీవం కలిగింది. ఇంకంతకంటే భాగ్యమేమని చెప్పండి. దేవుడికి ఇంకేమి ఇవ్వగలం మనం? ఆయనే మనకు ప్రథమ ఫలముగా ఈ లోకానికి వచ్చేసాడు. ఇప్పుడు కాబట్టి మనము దేవునికి ఇవ్వవలసినవి దేవునికి ఇవ్వగలిగితే మీకు సంతృప్తి ఉంటుంది, దేవుని పని కూడా చక్కగా జరుగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎలాగివ్వాలి అంటే కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోస్తాడు, సమృద్ధిగా విత్తువాడు అంటే సమృద్ధిగా పంట కోస్తాడు. ఎలాగివ్వాలి మనం? సమృద్ధిగా ఇవ్వాలి, బలవంతంగా ఇవ్వకూడదు, సనుక్కుంటూ ఇవ్వకూడదు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే కొంతమంది అంత మాట ఇవ్వాలా, పద్దాక ఇవ్వాలా అని కొంతమంది అనుకుంటాం. మొన్నగా అది ఇచ్చాం. దేవుని బిడ్డలారా, ఏమాత్రము కూడా మీరు ఏం చేయకూడదు చెప్పనా, బలవంతంగా ఇవ్వడానికి వీల్లే. లేకపోతే అంత మాత్రమే ఇవ్వాలా, ఇస్తూనే ఉండాలండి. దేవుని పిల్లలు ఇస్తూనే ఉండాలి, దేవుని పని కొరకు సహకరిస్తూనే ఉండాలి. ఒకసారి ఇచ్చాం కదా సరిపోదా? కాదండి, కాదండి. దేవుని పని జరగాలి కదండి. సభలు జరగాలి, మందిరం కట్టబడాలి, ఉపవాస ప్రార్థన జరగాలి, లేదా స్త్రీల సమాజం కూడుకులు పెట్టాలి, యవనస్తులు కూడుకులు పెట్టాలి. ఇవన్నీ జరగాలంటే మీరు ఇస్తూనే ఉండాలి. అలా ఇస్తూ ఉండండి. దేవుడు మీ వ్యాపారములను దీవించునుగాక, మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. చేతులెత్తి ఆనబెట్టి మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాను. ఎవరైతే దేవుని పని కొరకు మీ మీ సేవకులకు సహకారులుగా ఉన్నారో నిండారులుగా దేవుడు మీ కుటుంబంలో మీకు ఇచ్చిన సమస్తమునైనా ఆశీర్వదించునుగాక. దేవుడి సొమ్ము ఎప్పుడూ కూడా మనం దాచుకోకూడదు ఏమండి. కాబట్టి పాత నిబంధనలో దశం భాగం ఉంది, కొత్త నిబంధనలో దశం భాగం గురించి ఏమైనా ప్రస్తావన ఉందా అంటే కొత్త నిబంధనలో దశం భాగం గురించి ప్రస్తావన ఉండదు. కానీ దేవుడు మిమ్మల్ని దీవించిన కొలది దేవునికి ఇవ్వాలి. దేవునికి స్తోత్ర. ఏమండి, ఆయన మిమ్మల్ని దీవించిన కొలది చెప్పండి దేవుడికి ఇవ్వాలి. అంటే దశమ భాగము కంటే ఎక్కువగా కొత్త నిబంధన ప్రకారముగా మీరు ఇవ్వాలి. ఒకవేళ దశమ భాగం గురించి కొత్త నిబంధనలు పెద్ద ప్రస్తావన లేదు కదా, మేము ఇవ్వకూడదు, ఇవ్వవలసిన అవసరత లేదని కొంతమంది అనొచ్చు. ఏమండి, ఒకవేళ ప్రస్తావన లేకపోయినా ఆయన మిమ్మల్ని దీవించిన కొలది దేవుడికి ఇవ్వాలి. దేవుని పని జరగాలి అంటే చక్కగా మీరు దేవునికి ఇవ్వండి, మీ సేవకులకు మీరు సహకారులుగా ఉండండి. ఇంకో మాట చెప్తాను, మీరు ఒక సంఘానికి వెళ్ళినప్పుడు ఆ సంఘ కాపరిని మీరు ప్రేమించాలి, ఆ సంఘ కాపరికి మీరు సహకారులుగా ఉండాలి. ఇక్కడ ఈ సంఘానికి వెళుతూ వేరే సంఘానికి మీరు కానుక ఇవ్వటానికి వీల్లేదు.
అర్థం చేసుకోవాలి మీరు. ఒక సంఘానికి వెళ్తున్నారా, ఆ సంఘ కాపరికి మాత్రమే మీరు కానుక ఇవ్వాలి. మీ దశమ భాగము కానీ మీ కృతజ్ఞత కానుక కానీ ఆ సంఘ కాపరికి చెందాలి. అంతేగాని ఎక్కడికో నేను రాజమండ్రి పంపిస్తానండి కానుక, హైదరాబాద్ పంపిస్తానండి, చెన్నై పంపిస్తానండి, లేకపోతే ఇంకో చోటకు పంపిస్తాను కానుక దశమ భాగం అంటే అది నీకు ఆశీర్వాదం కాదు. ఆ సేవకుడు నీ కోసం ఏం ప్రార్థన చేయడు. రాజమండ్రి సేవకుడు, చెన్నై సేవకుడు, హైదరాబాద్ సేవకుడు, లేదా వేరే సేవకుడు నీ కొరకు ప్రార్థన చేస్తాడా? నీ క్షేమం కొరకు ప్రార్థన చేసే దైవజనుడు ఎవరైనా ఉన్నారు అంటే అది నీ ఆత్మీయ తండ్రి, నీ కాపరి. కాబట్టి ఆ కాపరి నీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆ కాపరికి రావలసినటువంటి ఆ కానుక ఏదైతే ఉందో అది ఆయనకి చెందకుండా ఎక్కడికోనో పంపిస్తే ఆయన నీ కొరకు ప్రార్థన చేస్తాడు? చేయడు. నీ పేరు తెలియదు, నీ ఊరు తెలియదు. కాబట్టి అంటాను, నీ పేరు తెలిసిన వ్యక్తి, నీ సమస్య తెలిసిన వ్యక్తి ఎవరో చెప్పనా? నీ సంఘ కాపరి. ఆ సేవకుని నువ్వు ఏడిపించావు అనుకో, అది నీకు క్షేమము కాదు, అది నీకు ఆశీర్వాదము కాదు. సంఘము ద్వారా దైవ సేవకుడు పోషించబడాలని దేవుడు నిర్ణయించాడు. నీ కాపరి నీ సంఘము ద్వారా పోషించబడకుండా ఏడిస్తే అది నీ సంఘానికి క్షేమం కాదు. దగ్గర ఉన్నాయి, ఇవ్వట్లేదు, దాచుకుంటున్నావు, దాచుకుంటూ ఉన్నా, ఉన్నాయి, సంపాదించుకుంటూ ఉన్నా. అడిగితే ఎన్నెన్నో చెబుతా, అయ్యా ఆ సమస్య వచ్చిందండి, ఈ సమస్య వచ్చిందండి, అలాగండి ఇలాగండి. ఎప్పుడైతే దేవుని పని వచ్చిందో ఎన్ని చెబుతారో కొంతమంది, ఎన్ని సమస్యలు చెబుతారో, అయ్యా ఇవ్వలేకపోతున్నామండి, మా సమ్మ గురించి మీకు తెలియదు ఏంటండి, ఏమండి అంటే గమనించాలి దేవుని బిడ్డలారా. దేవుని పని వచ్చినప్పుడు ఎన్ని సాకులు చెబుతావో మంచిది కాదు. దేవుని పని కొరకు నువ్వు ఎప్పుడైతే నువ్వు సహకారిగా ఉంటావో ఆ పని జరుగుతుంది. ఏమంటే నీకులాగానే ఒకవేళ మిగతా వారు కూడా అలా చెబితే ఎలా జరుగుతుంది చెప్పు. అలా చెప్పకు. దేవునికి అలాగండి ఎలాగండి ఇవ్వలేకపోతున్నా, నా దగ్గర ఏమీ లేదనుకో. నీ దగ్గర ఉంది కానీ ఇచ్చే మనసు నీకు లేదు, ఇచ్చే మనసు నీకు లేదు. ఆ ఇచ్చే మనసు లేకుండా నువ్వు ఏదేదో చెబుతున్నా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డ, ముందుకెళ్తున్నాను నేను, ముగింపులోకి వస్తున్నాను. ప్రథమ ఫలముల ఫల సంగ్రహపు పండుగ, క్రీస్తు పునరుత్థానానికి గుర్తిది ఈ పండుగ. ఎందుకంటే ప్రథమ ఫలము ఆయనే మృతులలో నుండి ఆయన తిరిగి లేచారు, ప్రథమముగా లేచారన్నమాట. మిగతా వారు ఎవరు లేవలేదు. ఒకవేళ కొంతమంది అనొచ్చు, నాయిను గ్రామములో విధవరాలు కుమారుడు బ్రతికాడు కదండి, లేకపోతే ఈ యొక్క యాయీరు కుమార్తె బ్రతికింది కదండి, లేకపోతే లాజరు బ్రతికాడు కదండి, ఏమండి, ఒకవేళ వారు బ్రతుకుతే బ్రతుకుండొచ్చు కాక, వాళ్ళు బ్రతికించేది ఎవరు? ప్రభు బ్రతికించాడు. అంతేగాని వారు అంతటి వారు బ్రతకలేదు. తర్వాత వారు మరలా చనిపోయారు. కానీ యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత చనిపోయారా? చనిపోలేదు. ఆయన ప్రథమ ఫలముగా ముందు తిరిగి లేచారు. ఆయన మరలా వస్తారా ఆయన మధ్యాకాశానికి? ఆయన వారు బ్రతికించబడుదురు. నేను కూడా బ్రతుకుతాను. నేను చనిపోయాను అనుకోకవేళ నేను బ్రతుకుతాను. ఒకవేళ ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులు, మీరు చనిపోయారనుకో, మీరు మరలా బ్రతుకుతారు. మహిమ శరీరం ధరించుకుంటాం. యుగ యుగాలు ప్రభుతో ఉండేటటువంటి నిత్య రాజ్యంలోకి మనం వెళ్ళబోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రథమ ఫలము క్రీస్తే. ఏమండి, కాబట్టి ప్రథమ ఫలముల పండుగ క్రీస్తు వారి యొక్క పునరుత్థానానికి గుర్తుగా కనబడుతూ ఉంది. ఈ క్రీస్తు వారి యొక్క పునరుత్థానము మన జీవితంలో ఏమండి కలుగుతుంది అని మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో ఈ లోకంలో దేవుని కొరకు నమ్మకంగా మనం బ్రతుకుతాం, మన పరిశుద్ధత కాపాడుకుంటాం. అలాగే ఈ యొక్క ఏమంటారంటే దేవుని వాక్యానుసారముగా దేవుడికి ఇవ్వలసినటువంటివన్నీ కూడా దేవునికి మనం ఇస్తూ మొదటిగా మాట అంటే మనం అన్ని ఖర్చు పెట్టుకున్న తర్వాత కాదు, మొదటిగా దేవునికి ఇచ్చేయాలన్నమాట. ఎప్పుడైతే మన హృదయాన్ని మనం దేవునికి ఇస్తామో, మన సమయాన్ని దేవునికి ఇస్తామో, మన ధనాన్ని దేవునికి ఇస్తామో, మొదటిది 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 అన్నీ మొదటిగా దేవుడికి ఇవ్వాలి. మొదటిదిగా దేవుడికి ఇవ్వకోకుండా ఏమండి బిడ్డలారా, నువ్వన్నీ చక్కబెట్టుకున్న తర్వాత దేవుడికి ఇస్తే అది మంచిది కాదు. కాబట్టి దైవజనుడిగా చేతులు జోడించి మీకు ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ ప్రథమ ఫలముల పండుగ నీ జీవితానికి ఒక ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎలా చెప్పినా ఆయన మరణము పునరుత్థానము. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇదంతా కూడా విశ్రాంతి దినమునకు మరుదినముననే జరగాలి. అంటే యేసుక్రీస్తు వారు కూడా విశ్రాంతి దినమునకు చెప్పండి మరుదినముననే సమాధిలో నుండి బయటకు లేచినట్లుగా దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. విశ్రాంతి దినానికి మరుదినము ఎప్పుడో ఆదివారం. యేసుక్రీస్తు వారు తిరిగి లేచింది ఎప్పుడో చెప్పండి చెప్పండి, ఆదివారము తిరిగి లేచాడు. అందుకనే మనం ఏం చేస్తాం? పునరుత్థాన దినాన్ని ప్రభు దినముగా ఎంచి మనము ఆరాధన చేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఇటువంటి ఒక మంచి పండుగ ఏదంటారు దేవుని బిడ్డలారా? ప్రథమ ఫలముల పండుగ అంటే క్రీస్తు పునరుత్థాన సంబంధమైన పండుగ. దేవునికి స్తోత్ర. కాబట్టి ఇంతవరకు మనం విన్న మాటలు ఏంటంటే, మీరు దేవునికి ఇచ్చే విషయంలో ప్రథమంగా మీరు ఇవ్వండి, దేవునికి ప్రథమ ఫలం దేవునికి ఇవ్వండి. మీకు దేవుడు ఇచ్చిన దాంట్లో మొదటిగా దేవునికి ఇవ్వలసినవి దేవునికి ఉండదు. దశం భాగమా, కృతజ్ఞత కానుక, మొక్కుబడి కానుక, లేకపోతే ప్రభు మీకు ఇచ్చినటువంటి దాంట్లో మీరు దేవునికి ఇవ్వవలసినవి ఏమైనా ఇంకా ఉన్నాయా? మొక్కుబడి చేసుకున్నవి ఇంకేమైనా ఉన్నాయా? అవన్నీ దేవునికి చెల్లించేయండి. దేవుడిది ఏది మీ దగ్గర ఉండకూడదు. ఏ మొక్కుబడి చెల్లించకుండా ఉండకూడదు. కొంత మొక్కుకుంటారు, అలాగ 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 అలా వాయిదాలు వేసేస్తారు. మొక్కుకుని మీరు అలా వాయిదాలు వేయకూడదు. మొక్కుకుని దాన్ని ఏం చేయాలంటే త్వరగా మీరు చెల్లించాలి. చెల్లించకపోతే శాపంగా పాపంగా మార్చబడుతుంది. కాబట్టి ఈ ప్రథమ ఫలముల పండుగ క్రీస్తు యొక్క పునరుత్థానానికి గుర్తుగా ఉంది కనుక నీవు నేను కూడా దేవునికి మొదటి స్థానం ఇద్దాం, మొదటి ప్రయారిటీ ప్రభుకి ఇద్దాం, దేవుని వాక్యానికి దేవుని సన్నిధికి మొదటి స్థానం ఇద్దాం. దేవుడికి ఇవ్వవలసిన వాటిలో మొదటిగా దేవునికి ఇవ్వవలసిన దేవుడికి ఇచ్చేద్దాం. ఏది మన దగ్గర పెట్టుకోవడానికి వీల్లేదు. అలా పెట్టుకున్నది మనకు ఆశీర్వాదం కాదు, పరిచర్య కుంటుపడిపోతుంది. ఈ వాక్యం వింటున్న మీరందరూ కూడా ఆ విధముగా దేవుడికి ఇవ్వవలసిన భాగాలు దేవుడికి ఇచ్చి ఆయన నామాన్ని మీరు మహిమపరుస్తూ మీ సేవకులకు అలాగే సంఘానికి మీరు ప్రయోజనకరంగా మీరు మారాలని కోరుకుంటున్నాను. ఈ మాటలు మనందరి వినుకుల్లో దేవుడు ఫలింపచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రము నాయనా. ఈ సమయమందు ఇంతవరకు నీ బిడ్డలతో కొన్ని నిమిషాలు ప్రభువా నీ మాటలు పంచుకోవడానికి మీరు సహాయం చేశారు. ప్రథమ ఫలముల ఈ పండుగ గురించిన విషయాలు రెండో భాగముగా మేము ధ్యానించాము నాయనా. మొదటి భాగములో మీరునైనా మరణాన్ని జయించి మొట్టమొదటిగా తిరిగి లేచారని, ప్రథమ ఫలము క్రీస్తేనని. రెండో భాగములో మేము నైనా దేవుడికి ఇవ్వవలసినటువంటి ప్రథమ ఫలము దేవుడికి ఇస్తే దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు అని, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమిచ్చి యెహోవాను ఘనపరచుమని లేఖనం చెబుతుంది. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేముకు వచ్చేవారు కలరని మీరు చెప్పారు. సనుగు కొనక బలవంతము కాక హృదయములో నిశ్చయించుకున్న ప్రకారం దేవునికి ఇవ్వాలని మీరు చెప్పారు. సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోస్తాడని మీరు చెప్పారు. ఆ విధంగా మేము నేను నీ పని కొరకు వెదజల్లేటటువంటి కృప దయచేయి, ఇచ్చే మనసు ప్రతి వారికి దయచేయి. అలాగే నైనా ఈ ప్రథమ ఫలముల యొక్క పండుగ క్రీస్తు పునరుత్థానమని, క్రీస్తు వారు ఎలాగైతే మరణాన్ని జయించి తిరిగి లేచారో ఆయన యందు నిద్రించిన వారు కూడా వారు వారి వరుసలలోనే బ్రతికించబడుదురని మీరు చెప్పారు కనుక మాకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణతో మేము బ్రతుకుతున్నాం. మాకు సహాయం చేయమని వేడుకుంటూ ఈ వాక్యాన్ని వీక్షించిన నీ ప్రియబిడ్డలందరినీ కూడా బలపరచమని, నీ రెక్కల నీడలో భద్రత వారికి దయచేయమని వేడుకుంటున్నైనా ఎవరెవరైతే బలహీనంగా ఉన్నారో వారందరినీ యేసు నామములో ముట్టుదురుగాక.
స్వస్థపరుచుదురుగాక. బిడ్డలకున్న ప్రతి అవసరత మీరు తీర్చునాయన, అక్కర మీరు తీర్చునాయన, కొదువులు తీర్చునాయన, బిడ్డల వ్యాపారాలు, చేతివృత్తులు మీరు ఆశీర్వదించునాయన. వివాహము కొరకు ఎదురు చూసేవారికి వివాహాలు జరగాలి. మూయబడిన గర్భాలు యేసు నామములో తెరవబడునుగాక. వందనాలు తండ్రి. గృహాలు లేని వారు చక్కని గృహాలు కట్టుకోవడానికి సహాయం చేయండి. వందనాలు. నీ రాకడ కొరకు బిడ్డలందరినీ సిద్ధపరచమని ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దీవించిన ఆయన ఆశీర్వదించండి. నూరంతుల ఆశీర్వాదం వారికి దయచేయమని దైవజనుడిగా నా దేని కుటుంబాన్ని మీకు అప్పగిస్తూ, పరిచర్ని మీకు అప్పగిస్తూ, ప్రభు నీ చిత్తమైతే మరొకసారి కలుసుకునే అవకాశం అందరికీ మీరు దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వచనాలు ప్రార్థనలో పెట్టిన ప్రతి అంశమునకు ఏకీవించిన మనందరికీ ప్రభు కృప తోడయుండునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చేవారు మరలా మరొక వర్తమానంతో కలుసుకున్నంత వరకు దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావిస్తే ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మరియు మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 9949492464. మీ కొరకు మేము భారంతో ప్రార్థిస్తాం. మీ అందరికీ వందనాలు.